కుటుంబము మన పాప పర్వాలేదు అనుకుంటారు. తర్వాత గడ్డివామ చూసేవాళ్ళు. ఆ గడ్డివామ చాలా పెద్దగా ఉంటే వీళ్ళకి ఎంత భూమి ఉందో, ఎన్ని పంటలు పండిస్తారో, మా పాప జీవితం బాగుంటుంది అని రైతుకు ఈ రెండు పారామీటర్స్ గా చూసుకొని ఉండేవాళ్ళు. చాలా మందికి ఉద్యోగాలు వస్తే పోరా ఒక దగ్గర ఏం పని చేస్తావు, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి సిక్స్టీస్ లో సెవెంటీస్ లో చాలా మంది ఉద్యోగాలకి పోలేదు. కానీ దురదృష్టవశాత్తు వ్యవసాయం చాలా భారం అయిపోయింది. దీనికి కారణాలు ఎన్నైనా కావచ్చు. ఒకటి శాస్త్రవేత్తలు కానీ మిగతా వాళ్ళు కానీ నేను అడిగే క్వశ్చన్ ఏమంటే, ఈ దేశంలో ప్రతి ఒక్కటి దినదినాభివృద్ధి చెందుతా ఉంది. ఏ ఫీల్డ్ అని తీసుకో, అన్ని ఫీల్డ్స్ జీరో టు హండ్రెడ్ పెరుగుతున్నాయి. టెక్నాలజీ మీరు చూస్తున్నారు. ఈరోజు అమెరికాలో ఆడే క్రికెట్ సిక్సర్ కొట్టే మనం చూడగలుగుతున్నాం. ఇలా కొన్నాళ్ళు కోట వస్తుంది. మనిషి పక్కనే ఉంటాడు, ఇట్లా అంటే ఉండడు, కానీ ఎదురు బెదురు మాట్లాడేది దగ్గర రెండేళ్ళ లోపల వస్తారు. ఇప్పుడు వీడియో కనపడతా ఉంది. ఏ వేల కిలోమీటర్లో ఉన్నా మీరు కూడా అమెరికాలో ఉన్నా కూడా పక్కింట్లో ఉంటే మాట్లాడుతున్నారు. టెక్నాలజీ బాగా పెరిగింది. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి వ్యవసాయం చేస్తారు తప్ప ఇంక ఎప్పటికీ ప్రయోజనం ఉండదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చూస్తాను. ఒకటి, మనలో కూడా రైతుల్లో వ్యవసాయం చేయాలన్న ఆలోచన చాలా తగ్గిపోయింది. ముందు ఎంత ఉత్సాహం ఉండేదంటే, మా ఇంట్లో ఎనిమిది మంది జీతగాలు ఉండేవాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు, వాళ్ళతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మేము పొద్దున్నే ఫోర్ థర్టీకి లేసేవాళ్ళు, లేచి సద్దలు దంచేవాళ్ళు, సద్దసంగ తినేవాళ్ళు అందరము. తర్వాత పేడకలు ఎత్తేసేవాళ్ళు, కసువు నిక్కేసేవాళ్ళు, నీళ్లు తెచ్చేవాళ్ళు, మళ్ళీ పొలంలో పోయి కపిలు దొరికేవాళ్ళు. తర్వాత వచ్చి నాలుగు గంటలకల్లా కొంతమంది గొర్రెలు మేపుతారు, నాలుగు గంటలకల్లా వచ్చి ఎద్దులు జొన్న సొట్టు తినిపించేవాళ్ళు. ఇప్పుడు ఎందుకో కానీ రైతులు కష్టపడి పనిచేయాలి ఆలోచన, తపన, ఉద్దేశము, లక్ష్యము, అభిప్రాయము, ఏమో టార్గెట్ లేని లేవని చెప్పే సందర్భం గుర్తు చేస్తాను. మీరు ఏమన్నా అనుకోండి, నేను ఎమ్మెల్యే, నేను లెక్చర్గా పద్నాలుగు గంటలు, ఎమ్మెల్యేగా పద్నాలుగు, మంత్రిగా పదహారు, ఇప్పుడు పదహారు గంటలు పనిచేస్తున్నా. కష్టపడితేనే ఏదైనా ఉపయోగం. రైతులు మొట్టమొదటి నేర్చుకోవాల్సింది వస్తుందా పోతుందా, కష్టపడి పనిచేస్తేనే పొలంలో ఎవరో కూలోలో నాలుగు మీద ఆధారపడి నువ్వు పుట్టపడి తిరుగుకుంటా అంటే పని జరగదు. ఇది ఫస్ట్ థింగ్. రెండోది, ఈ ఏ పంట పెడితే మన పొలానికి సూట్ అవుతుందో అధికారులు ఉన్నారు, మీకు తెలివి ఉంది, పంట మార్పిడి చేయలేరు. ఇప్పుడు మేము వరి చూసాం ఆయన ఇప్పుడు నలభై సంవత్సరాలుగా వాళ్ళ తాత ఆయన ఈయన రెండు పంటలు వరి పెడుతున్నారు, ఈల్డ్ తగ్గిపోతుంది. అంటే పంట మార్పిడి డెఫినెట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఇది రెండోది. మూడోది, ఈ సుబ్బారావు చెప్పాల, చిన్నప్పుడు మనం మెట్ట పంట అనంతపురం జిల్లాలో వ్యవసాయము లో వేరుశనగ పంట చాలా ప్రధానమైనది. దక్షిణ భారతదేశంలోనే మన వేరుశనగ పంట అనంతపురం జిల్లాలో ఎక్కువ వస్తుంది. అంటే దాదాపు ఎనిమిది లక్షల హెక్టార్లు వేరుశనగ పెట్టేవాళ్ళము.
మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. అది ఎందుకు మెట్ట ప్రాంతంలో పెడితే ఏదో బాయిల కింద కొన్ని వస్తున్నా కానీ మెట్ట ప్రాంతంలో వర్షం పడతా అంటే అప్పుడు బాగా వచ్చేది. అది ఎందుకు తగ్గిపోతుందో వాళ్ళు ఆలోచన చేసే అవసరం ఉంది. దగ్గరలో హంద్రీనే వస్తాను పోతాను. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా నూట తొంభై ఐదు చెరువులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నింపుతున్నాం. అంటే మొత్తం సర్కార్ అయిపోతుంది. వేరే ఆలోచన అన్ని చెరువులు నింపుతాం. ఆ ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది. అప్పుడైనా పంటలు ఏ విధంగా పెట్టాలా అని వ్యవసాయం మీద ఒక దృష్టి కేంద్రీకరించాలి. అంటే ఒకటి విత్తనాలు కొద్దిగా వర్షానికి కూడా తట్టుకో తట్టుకునేట్లు వర్షం రాకపోతే తట్టుకోవాలా, దాంట్లో విత్తనాలకు సైంటిఫిక్ గా కూడా తయారు చేయాలా, ఏ పంటలు పెడితే బాగుంటుందని కొన్నాళ్ళు వేరుశనగ పెట్టాం. మీకు గుర్తుంది లేదు, కదిరి తాలూకాలు మొత్తం అంతా ఇంక్లూడింగ్ పుట్టపర్తి కూడా కొన్నాళ్ళు మలబరీ ఎక్కువ పెట్టేవాళ్ళు. అందరూ ఎక్కడో మలబరీనే. తర్వాత చీని తోటలు వచ్చాయి, అక్కడ మామిడి తోటలు వచ్చాయి. ఎప్పుడు కూడా హార్టికల్చర్లో కొద్దిగా ఆదాయం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ వీలు పడితే హార్టికల్చర్ చేసుకోవడము, కాయగూరల పంటలు, వాణిజ్య పంటల వైపు దృష్టి సారించడము, తర్వాత ఈ పంటలు రావడము. అంతేకాకుండా ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ అనేది పంటలు పండకపోతే ఇన్పుట్ సబ్సిడీ అనే కాన్సెప్ట్ ను చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఒకసారి మేము మంత్రులుగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్లు రాష్ట్రానికి వస్తే పదమూడు జిల్లాలకు, ఒక అనంతపురం జిల్లాకే పదహారు వందల కోట్లు ఇచ్చాం ఇన్పుట్ సబ్సిడీ. అంటే మీ అనంతపురం జిల్లా వెనకబడిన ప్రాంతం అని చెప్పి ఎక్కువ ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ఇప్పుడు ఇన్సూరెన్స్ పెట్టారు. ఈ క్రాపింగ్ అధికారులు చెప్తాం, తప్పనిసరిగా ఈ క్రాపింగ్ పూర్తి చేయండి, రైతులకు అంతకంటే వేరే దొరకదంగా సాధ్యమైనంత వరకు పద్ధతి ప్రకారం పోయి ఈ క్రాపింగ్ అందరూ చేసుకోండి, సెప్టెంబర్ ముప్పై లోపు ఉంటుంది. ఇది కానీ ఇన్సూరెన్స్ కన్నా రాకపోతే పంట నష్టాలు కూడా ఇస్తాం. ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారిని రే నిలబడి నిమిత్తం అవసరం ఏమవుతుంది. చంద్రబాబు నాయుడు ఎన్ని జన్మెత్తే మన రుణం తీసుకోలేము. ఒక్కో వ్యవసాయ పట్టాదారు పుస్తకానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. అది కూడా దశల వారీగా అది కూడా అమలు చేస్తామని చెప్పే సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంటే పంటలకు ఇప్పుడు ఆల్టర్నేటివ్ పంటలకు ఉలవలు కానీ, జొన్నలు కానీ, అలసందలు కానీ అటువంటి కూడా ఇస్తున్నాం. ట్రాక్టర్లు ఇస్తున్నారు చాలా మందికి, మీరు ఇచ్చినప్పుడు రాయితీలు ఇస్తున్నాం. ఉలవలు దాదాపు ఎనిమిది వేల రూపాయలు క్వింటాలు, రెండు వేలకే మీకు ఇస్తున్నాం, పదిహేడు వందలకు పద్నాలుగు వందలకు. అన్ని విధాలుగా ప్రభుత్వం మీ వెంట ఉంటుంది. కాకపోతే ప్రభుత్వంగా మేము చేసిన పని ఏమంటే ఈ వ్యవసాయానికి అనుబంధంగా ఉపాధి హామీ పథకం పెడితే దానికి నార్మ్స్, కండిషన్స్ కొద్ది సహకరించడం లేదని చెప్తున్నాము. అందరము దాన్ని ఏదో విధంగా చేసి కనుక కొంత కలపగలిగితే వ్యవసాయం లాభదాయకమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా భూముల విలువలు బాగా పెరిగిపోతున్నాయి, పంటలు కూడా బాగా పెట్టుకోండి, అన్ని విధాలా ఈ ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తూ, కొద్దిగా చూస్తే మీకు పంటల్లో అర్థమైపోతుంది ఎవరికి ఆదాయం వస్తుంది, ఏ పంటలు పెడుతున్నారు, కాయగూర పంట, వాణిజ్య పంట, మీ భూమికి ఏం సూట్ అవుతాయి, ఇవన్నీ చేసి వ్యవసాయం లేకపోతే ఎన్ని కోట్లు సంపాదించినా కూడా భూమే కదా కావాల్సింది. కాబట్టి రైతుకి అన్నం పెట్టాల్సింది. కాబట్టి రైతుకి ఇచ్చే గౌరవం ప్రభుత్వం తప్పకుండా ఇస్తుంది. అన్ని విధాలుగా మీకు సంపూర్ణ సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మరొకసారి ఈసారి బాగా పంటలు పండాలని ఇంకా ఉంది కదా ముందు ముందుకు ఈ ఈ రిజర్వాయర్ కూడా కంప్లీట్ చేస్తాం, మీకు పంట పండట్లే. కాబట్టి ప్రతి ఒక్కటి మేము వెంట ఉంటాం. ఎందుకంటే మా మీద నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు.